అలాగే ఇదిగోండి ఎండిపోయింది, గతంలో ఇలాగే ఎండిపోయింది అనమాట. పొడిసాము తయారయ్యా అన్నట్టు. ఇదిగోండి ఇది ఒక బంచు. ఇదేంది చూడండి, సరిగ్గా చూడండి. అలా పడిపోయింది చూసారా, ఇది పడిపోయింది. ఏమి లేదు, అందులో జర్రులు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు తీసాను, జర్రి ఉంది అందులో, పెద్ద జర్రి. ఈ విధంగా సచ్చడిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ గెల్ల చూడండి, ముళ్ళు ఉన్నాయి, సారీ ఇలా పట్టుకుంటున్నాను. ఇది మొత్తం ఇలాంటి గెల్లలు అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ మొక్క ఈల్డింగ్ మొదలైనప్పటి నుండి కూడా ఇదే విధంగా సచ్చడిపోయి ఉంటాయి అన్నమాట. ముళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉంటాయి. ఈ గుచ్చుకుంటే ఏమవుదు, మామూలుగా ఉండదు, తీపి పోటు వచ్చేసి దగ్గర దగ్గర ఇది అయిపోద్ది అనమాట. ఇదిగోండి సెప్టిక్ అయిపోద్ది అనమాట. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి వీటి దగ్గర. ఏమండి? సో ఫ్రెండ్స్, ఇది పామాయిల్ తోట లాభమా కాదా, ఎంతవరకు లాభం ఎంతవరకు లాభం కాదు అనే దాని గురించి నేను ఒక చక్కటి వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింకు ఈ షార్ట్ వీడియోలో ఇస్తున్నాను. లింక్ని టచ్ చేస్తే వీడియో చక్కగా ఓపెన్ అవుద్ది. ఆ వీడియో అంతా చూడండి, మీకు విషయం అర్థమవుద్ది.